దయమేడా నీకే స్తోత్రం తండ్రి. యేసయ్యా, మరి అలాగే తండ్రి, ఈ రోజంతా నువ్వే తోడున్నావు తండ్రి. మరి ఈ కార్యక్రమంలో కూడా నువ్వే తోడుండు తండ్రి. మరి అయ్యే వరకు నువ్వే ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని జరిపించు తండ్రి. మరి ఇప్పుడు ఇక్కడ జరిగే ప్రార్థనలో కూడా నువ్వే తోడుండు తండ్రి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయి తండ్రి. నువ్వే తోడుండు తండ్రి. ఈ కార్యక్రమం కూడా జయకరంగా జరగాలి తండ్రి. మరి ఈ ప్రార్థన కూడా బాగా జరగాలి తండ్రి. ఈ రోజు అంతట్లో కూడా నువ్వే తోడు తండ్రి. యేసయ్యా, మరి అలాగే తండ్రి, అన్నింటిలో నువ్వే వెంటుండు తండ్రి. మరి పాస్టర్ వాళ్ళ కుటుంబానికి కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయి తండ్రి. మా ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్ని కుటుంబాలకు కూడా మంచిగా ఉండేటట్టు చూడు తండ్రి. మరి అలాగే తండ్రి, ఈ కార్యక్రమం జయకరంగా జరగాలని కోరుకుంటున్నాం తండ్రి. మరి అయ్యగారికి, అమ్మగారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయాలి. మరి అలాగే తండ్రి, ఈ చిన్న ప్రార్థన నీ రెక్కల కింద, పాదాల కింద పెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి పెట్టుకున్నాం పరమ తండ్రి.
కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
Very good. 39 గ్రంథాలు ఏకధాటిగా మేనమామలు చూసే నవ్వుకుంటున్నారు. మంచి కుర్రోళ్ళు వాళ్ళు కూడా. మరి మరొకసారి కొట్టండి, చప్పట్లు కొట్టండి. Thank you. ఏది ఏమైనా సంతోషకరంగా.